Praise the Lord.
ఈరోజు దేవుని వాగ్దానం, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను. చూడండి, దేవుడు మనకు చక్కని శరీరమును, అద్భుతంగా పనిచేసే శరీర అవయవాలను ఇచ్చాడు కదా. దేవుడు మనలను ఈ సృష్టిలో ఏ జంతువు రూపంలోనూ, ఏ జలచర రూపంలోనూ, ఏ పురుగుల రూపంలోనూ, మరింకా దేని రూపంలోనూ సృష్టించలేదు. కానీ ఆయన స్వరూపంలో, ఆయన పోలికలో మనల్ని సృష్టించాడు కదా. మన పోలికలో పుట్టిన బిడ్డలంటే మనకెంత ప్రేమో, మన స్వరూపంలో మనలను చేసుకున్న దేవునికి మనమంటే ప్రాణం ఇచ్చేంత ప్రేమ. అందుకే మనందరి స్థానంలో యేసు రక్తము చిందించి ప్రాణం పెట్టి మనలను విడిపించాడు, బ్రతికించాడు. మనల్ని మనము చేతులతో చేసుకున్నవాడు మన తండ్రి కాడని, మనల్ని తన ఆకారంలో సృష్టించిన వాడు మన తండ్రి అనే సత్యాన్ని ఇప్పటికైనా గుర్తిద్దాం. మన తండ్రిని ప్రేమిద్దాం. మన తండ్రి మన కొరకు తన చేతులు చాపి ఎదురు చూస్తున్నాడు. ఆమేన్.